ప్రస్తుతం వైసీపీలో మైలేజ్ అంతా మొత్తం పేర్ని నానిగారే కొట్టేస్తున్నారు. ఆయన మంచే మాట్లాడుతున్నారు, చెడే మాట్లాడుతున్నారు, రెచ్చగొడుతున్నారు, లేదంటే రెచ్చిపోవద్దు అని చెప్తున్నారు. ఆయన మాటల్లో ఏ అయినా అర్థాలు ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తూ ఉంటే, ఈలోపు అనుకోకుండా ఈ గుడివాడకి సంబంధించి ఆ జడ్పీ కృష్ణా జడ్పీ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో ఉప్పాల హారిక, అలాగే ఆమె భర్త ఉప్పాల రాముకు సంబంధించి ఆ వివాదం, ఆయన ఏదో ఫోన్ కాల్ మాట్లాడారు అనేది అది ఎవరో షూట్ చేసే లీక్ చేసి ఉండొచ్చు మేబీ, ఖచ్చితంగా ఆ మాటలు కూడా బయటికి రావడం. తర్వాత ఆయన మొన్న మాట్లాడిన రప్ప రప్పకు సంబంధించి ఏదైతే ఉందో చీకట్లో ఏదైనా చేయండి అని, దానికి సంబంధించి పెద్ద వివాదమే జరిగింది. అలాగని చెప్పి పేర్ని నాని గారు ఎక్కడ వెనక తగ్గట్లేదు. మళ్ళీ దానికి తర్వాత మళ్ళీ అప్పట్లో ఆ చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు, నారా లోకేష్ ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడారు అనే దానికి అవి వినిపిస్తూ మళ్ళీ వాళ్ళకు కూడా ఇమీడియట్ గా ఇంకొకసారి కౌంటర్ ఇవ్వడం. అంటే ఒక్కసారిగా వైసీపీ కార్యకర్తల్లో అయితే ఇవన్నీ మంచి జోష్ అయితే ఇస్తున్నాయి. ఒక సరైన నాయకుడు ఇన్ని రోజులు ఆ ఇలాంటివి లేవు చాలా రోజులు ఏడాది నుంచి, ఇప్పుడు కాస్తంత గట్టిగానే మాట్లాడుతున్నారు అనేది. కానీ పేర్ని నాని గారు పార్టీకి మంచి చేస్తున్నారా, లేదంటే ఇవే రేపొద్దున్న ఇబ్బందులు పాలు చేస్తున్నాయా, జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్ తోనే ఇదంతా నడుస్తుందా, ఏం జరుగుతుంది అనేది ఒక పెద్ద చర్చ. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు అంటే ఆ ఫోన్ కాల్ లీక్ వ్యవహారం అంటే అది అది విన్నప్పుడైతే ఇలా చేస్తుంటే బాగుండేదేమో, ఆమె కూడా బీసీ మహిళ కదా అనేదో ఆయన ఒక ఏమంటారు దాన్ని ఒక సలహా సూచన ఉన్నట్టే ఉంది. కానీ అదొక కుట్రగా చూపించే ప్రయత్నం, నిజంగా కుట్ర చేశాడు ఆయన.
ఫోన్ కాల్ ప్రకారం అయితే అందులో నాకేం తప్పు కనిపించలే. అతనేం బూతులు మాట్లాడలా, లేకపోతే నువ్వు మనం కుట్ర చేద్దామని ఏం చెప్పాల.
అదే అదే
వార్తలో కుట్ర ఉంది, ఆ తమ్నేల్స్లో కుట్ర ఉంది, ఆ ప్రచారంలో కుట్ర ఉంది. ప్రాక్టికల్గా అతను వాళ్ళ పార్టీ ఆఫీస్కి ఎవరికో ఫోన్ చేశాడు, చేసి ఇది బీసీ మహిళ కదా, మనం ఆస్పెక్ట్లో యాజిటేషన్ చేస్తే కరెక్ట్ అని చెప్పాడు.
అవును అదే ఓ సలహా లాంటిది ఇది ఇచ్చారు.
వదిలేస్తే ఎట్లాగా అన్నటువంటిది అతను చెప్పింది.
అవును అవును కరెక్ట్ అవును.
తప్పెందుకు అవుతుంది? తెలుగుదేశం వాళ్ళు చేయరా మొక్క, jagan ఇదిగో ఈ తప్పు చేశాడు అర్జెంటుగా మనం అందరం ఊరంతా గొడవ గొడవ చేసేయాలని లేదా, ధర్నాలు చేయాలని లేదు. ఇప్పుడు మన మామిడి రైతులదే ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ముప్పై నలభై మంది మాట్లాడారు తెలుగుదేశం వాళ్ళు. పార్టీ నుంచి వస్తేనే కదా, పార్టీలు ఎవరో చెప్తారు కదా ఇట్లా jagan చేశాడు, మామిడికాయలు పారబోసాడు.
అవును.
ఇప్పుడు మొన్న ఫర్ ఎగ్జాంపుల్ అదేది జగనే తొక్కేశాడు అన్నటువంటిది రెంటపాళ్ళది, దాని మీద ఆ వీడియోస్ యూట్యూబ్ ఏది ఫేస్బుక్లో ఉంది ఏంటో పెట్టారు.
రెంటపాళ్ళ. అవును.
దాన్ని బేస్ చేసుకునే కదా ప్రచారం అంతా చేసింది, అందరూ మాట్లాడారు కదా దాని మీద. అంటే అది ఎవరో చెప్పు ఉండాల్సిందేగా. అది పార్టీ సహజసిద్ధమైనటువంటి విధానం.
అంతే.
ఇంకోటి, కొట్టకుండా మనవాళ్ళని కొట్టిద్దాం, మనవాళ్ళ చేత మనవాళ్ళ చేత కొట్టిద్దాము, ఆ తర్వాతన వాళ్ళు కొట్టారని చెప్దాము, అది లోకేష్ మీదకు తోసేద్దాము, తెలుగుదేశం వాళ్ళని తప్పుపడదాము అంటే అది నేరం అవుతుంది, అది కుట్ర అవుతుంది.
అదే అవును.
ఉమ్,
మన అమ్మాయి మీద దాడి చేశారు, మీటింగ్ జరగనివ్వలేదు, కొడాలి నానిని టార్గెట్ చేద్దాం అనుకున్నారు, ఈ అమ్మాయి మీద దాడి జరిగింది, ఖచ్చితంగా ఈ విషయంలో మనం ఇన్వాల్వ్ కావాలా అని చెప్పి చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
మేబీ నేను అనుకోవడం అది ఏ సజ్జల రామకృష్ణారెడ్డికో లేకపోతే ఏ పార్టీ ఇన్ఛార్జ్ ఎవరికో చెప్పుంటారు ఆ విషయం.
ఉమ్. అదే మొత్తం మీద ఎవరికి ఉమ్, పార్టీ పెద్దలకు.
యాజ్ మొత్తం అందరూ స్పందించాలి. నాకు ఓవరాల్గా వైసీపీ ఈ పదక పదమూడు నెలలు పద్నాలుగు నెలల్లో మొట్టమొదటిసారి ఆర్గనైజ్డ్గా నిన్న మాట్లాడారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం, తెలుగుదేశం వాళ్ళది ఏదైనా ఇష్యూ వస్తే పైనుంచి కింద దాకా మాట్లాడుకుంటారు, జనసేన బీజేపీ అందరూ కూడా మాట్లాడతారు.
ఉమ్, ఉమ్. అవును.
వీళ్ళ దాంట్లో అట్టు ఉండదు.
అవును.
ఏ సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి మాట్లాడతాడు, అయితే గీత ఇంకొకళ్ళు ఎవరు మాట్లాడతారు, ఏ చంద్రశేఖర్ లాంటి ఎమ్మెల్యే లాంటి వాళ్ళతో మాట్లాడిస్తారు, ఇంకెవరు మాట్లాడరు ఏంటని అనుకున్నాం మనమే.
అవును. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొట్టమొదటిసారి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత విత్ ఇన్ టూ అవర్స్లో వైసీపీకి సంబంధించిన రోజా దగ్గర నుంచి అమ్మాయి ఉషశ్రీచరణ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు.
ఉమ్, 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 ఉమ్,
బయట్లు, వీడియోలు ప్రొజెక్ట్ చేయడం, ఖండించడం, ట్విట్టర్లో పోస్టులు చేయడం, ఇవన్నీ జరిగినాయి. అది నాని చెప్పాకే జరిగి ఉంటాయి.
ఉమ్. అదే. అవును.
అలాంటి చైతన్యపరచడం తట్టుకోలేకపోయారు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
కాబట్టి దాన్ని కుట్ర అనేటటువంటి కోణంలో వార్త రాశారనమాట.
ఉమ్. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నాయకుల్ని రెచ్చగొడుతున్నాడు ఈయన పేరు నాని అన్నట్టుగా వెళ్ళలేదా ఆ మాటలు?
అంతమించే అది రెచ్చగొట్టడం ఎట్లవుతుంది? వాళ్ళంత అన్నేయండి, తలకాయలు పగలగొట్టండి, టీడీపీ వాళ్ళు కనబడితే, జనసేన వాళ్ళు కనబడితే కొట్టండి అంటే అది రెచ్చగొట్టడం అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీని మీద మనం యాజిటేషన్ చేయాలంటే రెచ్చగొట్టడం అని నేనైతే అనుకోవట్లేదు.
ఉమ్.
అది ఇప్పుడు ఆ లెక్కనైతే ప్రతి నాయకుడు మేము ఇప్పుడు ఉద్యోగులు మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తూ ఉంటారు, అది రెచ్చగొట్టినట్ట బేసిక్గా.
అదే అదే. ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్, ఉమ్,
అది దాంట్లో రెండు కోణాలు కనబడ్డాయి నాకు. ఒకటి, పేర్ని నానిని మోసం చేసి ఎవరన్నా అక్కడ వీడియో తీసి పోస్ట్ చేశారా, నెంబర్ వన్.
ఉమ్. అదొకటి పాయింటే మరి నిజంగా. ఉమ్.
లేదా పేర్ని నాని ఇంత కష్టపడుతున్నాడని వాళ్ళ కార్యకర్త ఎవరన్నా అభిమానంతో పెట్టిందని వీళ్ళు వక్రీకరించారా?
అదే వాస్తవానికి ఒక రూమ్ లో జరిగింది సార్ అది లోపల.
అదే అనేది వీడియో తీసింది పేర్ని నాని మనిషే.
అక్కడైతే ఏ టీడీపీ కార్యకర్తలు బయట వాళ్ళు రారు కదా. ఉమ్, ఉమ్,
పేర్ని నాని మా చూడు ఎంత జాగ్రత్తగా ప్లాన్ చేస్తాడో అని చెప్పేసి వాళ్ళ కార్యకర్త ఎవరన్నా మిగతా కార్యకర్తలు మోటివేట్ చేయడానికి పెడితే దాన్ని వీళ్ళు వక్రీకరించి ఉండాలి.
ఉమ్, ఉమ్. అది. ఉమ్,
లేదా పేర్ని నానినే ఇదే పేర్ని నానిని ఇబ్బంది పెట్టడానికి స్కెచ్ అన్నా అయి ఉండాలి. లైక్ ఇప్పుడు ఆ జనసేన అమ్మాయికి సంబంధించిన ఇష్యూ టైప్లో ట్రాప్ అన్నా అయి ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్. శ్రీకాళహస్తి అక్కడ ఇన్ఛార్జ్, జనసేన ఇన్ఛార్జ్. కానీ ఒకటి సార్, నాని గారి విషయంలో ఆ, దీనికంటే ముందు ఆయన మొన్న మాట్లాడారు, దాని మీద మనం కూడా డిబేట్ పెట్టాం. తర్వాత అది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఆ, ఆయన ఏమో నేను అలాగ అనలేదు, నేను మాట్లాడింది వేరు, మీరు అర్థం చేసుకున్నది వేరే. ఆ రోజే మనం అనుకున్న ఆయన మాటల్లో రెండు కోణాలు ఉంటాయి. తర్వాత దాన్ని అంతటితో వదిలేయకుండా మళ్ళీ ఎప్పుడో పాతే మాట్లాడిన, ఓకే వీళ్ళందరూ మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు తిట్టారు, లోకేష్ గారు ఆయన కూడా అన్నాడు కడ్రాయర్తో రోడ్డు మీద నడిపిస్తాం ఇవన్నీ అవన్నీ మళ్ళీ వేసి మళ్ళీ ఒకసారి వాళ్ళని అరే పోరా యారా అంటూ మాట్లాడడం అంటే ఇది రెచ్చగొట్టుడు రాజకీయమా, లేదంటే కొత్త ఉత్సాహం నింపుతున్నారా కార్యకర్తల్లో? నేనైతే వెనక్కి తగ్గట్లేదు ఏ విషయంలో, నేను ఎవరికి భయపడను అని సంకేతమా? ఎలా చూడాలి నాని గారి ఆలోచనలు ఇవన్నీ?
బేసిక్గా అవన్నీ ప్రదర్శించి చూపించడం అయితే తప్పు కాదు.
తప్పు కాదు, అది తప్పు కాదులేండి.
వాళ్ళందరూ తప్పు చేశారని ప్రూవ్ చేయడం, ఎందుకంటే తన గురించి ట్రోల్ చేస్తున్నారు కాబట్టి చెప్పడం. నిన్న మనం డిబేట్ చేసేటప్పుడు కూడా మనం కూడా అనుకున్నాం, పీకలు పిసికేస్తాను నా కొడకల్లారా అన్నప్పుడు అది కూడా తప్పే కదా అన్నటువంటి అదే అతను చూపించింది.
అవును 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 అవును.
అంతవరకు క్లియర్. మీరు అన్నట్టు ఆ అరేలు బొరేలు ఇవి సంస్కారహీనమైనటువంటి భాష, అవి కంట్రోల్లో పెట్టుకోవాలి. వాళ్ళు సంస్కారహీనంగా ఉన్నారని మనం సంస్కారహీనంగా మారక్కర్లేదు కదా. వాళ్ళు తప్పు చేస్తున్నారు మనం కూడా తప్పుడుగా మాట్లాడక్కర్లేదు కదా. అక్కడ అదుపులో పెట్టుకుని ఉండాల్సింది. అక్కడ అతను అదుపులో పెట్టుకోకపోవడం ఎందుకంటే తన కార్యకర్తల్ని విజిల్ చేయించుకోవాలి. అదే సందర్భంలో ప్రతిపక్షాలు ఇక్కడ దాన్ని ఆటోమేటిక్గా రైట్ చేస్తాయి. అది ఈ ఈ వైసీపీకి వచ్చే అడ్వాంటేజ్ కొలాప్స్ అయింది అక్కడ. అది
అది అదే అవును. పైగా అందులో కొన్ని బయటలు ఎన్నికలకు ముందు మాట్లాడినాయి సార్ అవి. ఇప్పుడు లోకేష్ గారు మాట్లాడింది కూడా ఆయన ఎన్నికలకు ముందు మాట్లాడింది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈ మధ్యన మాట్లాడట్లేదని నేను అన్నగాని మొన్న కూడా కొంచెం స్ట్రాంగ్ గా మాట్లాడారు పవన్ కళ్యాణ్. కానీ ఎలా అయినా అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం వాళ్ళ బాణి అయితే మారింది, అప్పట్లాగా అంతలా అయితే లేరు. అవి తీసుకుని ఇప్పుడు ఈయన మళ్ళీ గుర్తు చేసి మాట్లాడడం తను తాను కప్పుచ్చుకుంటున్నారా, లేదంటే ఇంకా వైసీపీ ఇక్కడి నుంచి ఈ ధోరణిలో వెళ్ళబోతుందా నాయకులందరూ? అది కూడా ఒక సంకేతం.
అంటే వీళ్ళు ఒకటి ప్రొజెక్ట్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, వంశీగాడి పని అయిపోయింది, ఇక నానిగాడి పని పడుతున్నాం, పేర్నిగాడి వణుకు పుట్టించేసాం, ఇట్లాంటిది ప్రచారం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది వీళ్ళ కార్యకర్తలు మురేలు దెబ్బతింటుంటుంది.
ఉమ్,
కాబట్టి మేము ఎవరికి భయపడట్లేదు, ఇంకో రెండు నెలల్లో వచ్చేస్తాడు నాని, ఏం పీక్కుంటారు పీక్కుండ్రా, వంశీ ఆగాడా తగ్గాడా ఎక్కడన్నా, మేము ఎక్కడా తగ్గేది లేదు, భయపడేది లేదు, నేనైనా భయపడేది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు అలా చెయ్యకపోతే వాళ్ళ క్యాడర్ ఎవడ ఉండడు రేపు పొద్దున.
ఉమ్,
ఏదో చేతులు కట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి నమస్కారం పెట్టేసి జైలుకి వెళ్ళి వచ్చేస్తే రేపు కార్యకర్త ఎందుకు ఉంటాడు?
ఉమ్, ఉమ్, ఉమ్. అదే కదా. ఉమ్,
చెవిరెడ్డి మొన్న ఎందుకు అరుస్తూ మాట్లాడాడు? లిక్కర్ అరెస్ట్ అయ్యి రిమాండ్కి తీసుకెళ్ళేటప్పుడు, ఆ పోలీస్ కస్టడీకి తీసుకున్నప్పుడు రోజు అరుస్తూ మాట్లాడాడు కదా మీడియాతో.
ఉమ్, అవును అవును.
అంతకుముందు ఏ నిందితుడు అట్లా మాట్లాడలేదుగా.
ఉమ్,
అంటే ఇక అటాకింగ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. రెండోది మీరు అన్నారు వాళ్ళు ఎలక్షన్స్ ముందు మాట్లాడింది ఇతను ప్రొజెక్ట్ చేసింది.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు కూడా ఎలక్షన్స్ ముందే ఇతను మాట్లాడుతుంది.
అంతేనా?
ఇప్పుడేం ఎలక్షన్స్లో ఇదే దాన్ని ఏమంటారు, వీళ్ళేం అధికారంలో లేరు కదా, విపక్షంలో ఉండి మాట్లాడుతున్నాడు అతను.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే అదే. ఉమ్, ఉమ్,
అప్పుడు విపక్షంలో ఉండి మాట్లాడారు. విపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ కార్యకర్తల్ని రెచ్చగొట్టడానికి వాళ్ళు మాట్లాడారు, వీళ్ళ కార్యకర్తలు రెచ్చగొట్టడానికి వీళ్ళు మాట్లాడుతున్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే నాలుగేళ్ల తర్వాత మాట్లాడారు, వీళ్ళు ఏడాదికే మాట్లాడుతున్నారు, అంతే తేడా.
ఒక రకంగా మొన్నటి వరకు కాస్తంత సైలెంట్ గానే ఉంది మొదటి ఏడాది. మొదటి ఏడాది అని సైలెంట్ గా ఉన్నారా, కేసులకు భయపడి ఎవరు బయటికి రా వచ్చి మాట్లాడలేదా వైసీపీ నేతలు అని అనుకున్నాం. ఇప్పుడు ఈ పెరుగుతున్న దూకుడు చూస్తే, నానిగారి మాటలు చూస్తే ఇక నుంచి వైసీపీ ఇదే పందాల వెళ్ళబోతుంది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే, లేదంటే ఆయన ఇచ్చిన ట్రైనింగ్ ఇదంతా మారుతుందా వైసీపీ పందా అనుకోవాలా?
నాకు తెలిసి jagan కూడా దాన్ని ఏమంటారు, అర్థం కావట్లేదు ఇంత దూకుడు అనేది. ఎందుకంటే కేడర్లో కసి వచ్చేసింది.
ఆయనే ఊహించలేదా? అదే అదే
మనకు కనబడుతున్నది ఏంటంటే కేడర్లో కసి వచ్చేసింది. సాధారణంగా ఎలక్షన్స్ ముందు కసి రావడం వేరు, వీళ్ళు పదే పదే దొంగ కేసులు పెట్టి ఇంటి దగ్గర ఉన్నోడిని కూడా పట్టుకొస్తున్నారు.
అవును.
నేను అప్పుడే చెప్పా, అనవసరంగా కెలుకుతున్నారు వీళ్ళని. తప్పు చేసినోడి మీద కేసు పెట్టండి, తప్పులే, తప్పుడు కేసులు పెట్టద్దు. తప్పు చేసినోడి మీద కేసు పెడితే జెన్యూన్.
అవును
తప్పుడు కేసులు పెట్టేటప్పుడు ఎట్లాగూ మన మీద తప్పుడు కేసులు పెడతారు కదా, మనం అగ్రెసివ్గా వెళ్ళిపోదామనే ఆలోచన వస్తుంది కదా ఎవరికైనా సరే.
అవును అవును.
ఎలాగూ జైలుకి వెళ్ళేటప్పుడు అప్పుడెప్పుడు ఎందుకు ఇప్పుడే పోదాం పదా అనుకుంటున్నారు. జైళ్ళల్లో మూడు వంతుల మంది వైసీపీ వాళ్ళే ఉన్నారట, ఎక్కడ చూసినా కూడా. ఏ జైల్లో చూసినా మూడు వంతుల మంది వాళ్ళే ఉన్నారట. నాయకులు కూడా ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు అక్కడ అతను ఉన్నాడు, నల్లపరెడ్డి నేను రెడీ అంటున్నాడు, కాకాని అక్కడే ఉన్నాడు.
అవును.
మొన్న నందిగం సురేష్ని విడిచిపెడితే మళ్ళీ నందిగం సురేష్ని అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇట్లాగా రకరకాల మొత్తం వైసీపీ వాళ్ళు సీనియర్లు ఇట్లాగా అందరినీ కూర్చోబెడుతున్నారు కదా.
జైలు నిండిపోతున్నాయేమో వైసీపీ వాళ్ళతో.
జైలు జైలు నిండిపోయి ఉన్నాయి కదా, టూ థర్డ్ వీళ్ళే ఉన్నారు అక్కడ. ఇంకా పెడుతూనే ఉన్నారు దొంగ కేసులు, తప్పుడు కేసులు.
అవును.
ఇప్పుడు ఎక్కడ ఎందుకు నిన్న తన్నులు తిన్న హారిక భర్త మీద కేసు పెట్టారట. ఇప్పుడు దాడి చేయించుకున్న వాళ్ళ మీద కేసు పెట్టారు వీళ్ళు.
ఆయన రాము ఆయన పేరేదో.
అంటే ఇట్లా జరుగుతున్నప్పుడు ఏం చేయాలి వాళ్ళు? పారిపోవాలా, తలదాచుకోవాలా?
అదే కదా.
ఇక్కడ రెండు శక్తులు ఉన్నాయి, వాళ్ళతో కెలక్కూడదు, కెలికించుకోకూడదు. అది పవన్ కళ్యాణ్ శక్తి, jagan అనే శక్తి. ఈ రెండు వెనకాల కూడా మాస్ క్యారెక్టర్స్ ఎక్కువ ఉంటాయి. మాస్ క్యారెక్టర్లను కెలికినప్పుడు వాళ్ళందరూ కూడా రెచ్చిపోతారు, పారిపోరు.
అవును.
ఇప్పుడు పవన్ మీదన jagan చాలా తొక్కాలని చూశాడు, రివర్స్ అయిపోలే వాళ్ళందరూ, ఎక్కేలా వాళ్ళందరూ. అందుకే కదా జ ప్రభుత్వం దెబ్బతింది. తప్పుడు కేసులు అన్న ఫీలింగ్ అందుకే కదా జనంలోకి వెళ్ళింది.
అవును.
ఇప్పుడు తప్పుడు కేసులను జనంలోకి తీసుకెళ్ళడంలో సక్సెస్ అవుతున్నారు కదా వీళ్ళు. అది ఇక్కడ జరుగుతున్నది.
ఒకటి సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ కార్యకర్తల మీద కేసులు, అరెస్టులు ఇదంతా ఒక ఎత్తు అయితే, డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఆయన టూర్లకు ఆంక్షలు కానీ, ఆయన ఎక్కడికైనా టూర్కి వెళ్తే దాని మీద కేసులు పెట్టడం, తర్వాత ఇవన్నీ కూడా ఇలాంటి ఈ స్థాయి నాయకుల్ని, పేర్ని నాని గారు లాంటి నాయకుల్ని ఈ తరహా మాటలు మాట్లాడించడానికి కారణం అవుతుంది. అది కూడా ఒక రకంగా ప్రభుత్వం చేస్తున్న తప్పు అని అనుకోవాలా?
నేను అట్లా అనుకోవట్లేదు. పేర్ని నాని అంత ప్లాన్గా ఆ ఆస్పెక్ట్లో కాదు. మెయిన్ అతను జిల్లా ఇన్ఛార్జ్ ఏదో ఇచ్చినట్టున్నారు కదా, జిల్లా అధ్యక్షుడు ఏదో ఇచ్చినట్టున్నారు అతనికి పేర్ని నానికి, బంద కృష్ణా జిల్లాకి, ఎన్టీఆర్ జిల్లా సపరేటు, ఈ జిల్లాకి ఇతను.
అవును. అవును.
ఇంకోటి ఇలా ముగ్గురు బాగా క్లోజు, పేర్ని నాని, కొడాలి నాని, వంశీ.
అవును. అవును.
వంశీ బయటకు వచ్చినప్పటి నుంచి ఓ రకంగా రగిలిపోతున్నాడు పేర్ని నాని, అతని అతన్ని పడ్డ ఇబ్బంది చూశాక.
అవును.
ఇంకోటి అతని మీదన కూడా వాళ్ళ ఆవిడ్నే జైల్లో పెట్టడానికి ట్రై చేశారు కదా, అది బాగా రగులుతున్నాడు, వాళ్ళ అబ్బాయి మీద కేసులు పెట్టడం.
అవును అవును. ఆయన మీద, వాళ్ళ అబ్బాయి మీద కూడా మొన్న
ఇక చూస్తా కూర్చుంటే అంతే కదా. ఇప్పుడు చెవిరెడ్డి చెవిరెడ్డి కొడుకు మీద కేసు. ఇప్పుడు ఒకటే, ఇవాళ కేసులు నువ్వు ఎన్ని పెడుతున్నావో రేపు ప్రిపేర్డ్గా ఉండాల్సింది jagan జీవితంలో బతికుండకపోవడము, లేకపోతే పార్టీ మూసేసుకుంటే ఓకే, కానీ లేకపోతే ఇంతకు పదింతలు పెడతారు వాళ్ళు. అది క్లియర్. ఆ సంకేతాన్ని ఇస్తున్నాడు అతను. మే
ప్రతిపక్షంలో వచ్చిన ఏడాదికే తెగించి రాజకీయాలు చేయాల్సిన పరిస్థితి వైసీపీ ముందుకు వచ్చిందా? అందుకే ఈ పరిమా పరిణామాల.
ఇప్పుడు నేను ఇంతకు ముందు కూడా చెప్పా, తెలుగుదేశం మీదన వేధింపులకి jagan స్టార్టింగ్లో పోలేదు. అతను ఫ్రమ్ the beginning తన నవరత్నాల అమలు మీదనే పడ్డాడు. సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం, వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేసుకోవడం, సంక్షేమ పథకాలు డిసైడ్ చేయడం, ఏడాదిలోపు అన్ని పథకాలు ఇచ్చేశాడు.
అవును అవును అవును. విలేజ్ క్లినిక్లు, అవును, అన్ని, అవును.
ఇక ఆ పని మీదనే ఉన్నాడు. ఈలోపు స్థానిక ఎన్నికలు వచ్చినాయి, ఇంతలో కరోనా వచ్చింది.
అవును. అవును. మళ్ళీ అదొకటి రెండేళ్ళు.
రెండేళ్ల పాటు అవి ఫేస్ చేశాడు, చేస్తూనే ఎన్నికల్లో గెలిచాడు.
అవును.
అక్కడెక్కడా నీకు హెరాస్మెంట్ కాన్సెప్ట్ పోలా,
అంటే అంత టైం లేదు ఆయనకి,
అసలు ఆలోచన లేదు అతనికి.
లేదు ఆలోచన లేదు, అదే అరేంజ్మెంట్ చేద్దాం ఇవన్నీ.
ఏ మూడేళ్ల తర్వాతన అప్పుడు తన మీదన బాగా దుర్భాషలాడినోళ్ళు, ఏది నా కొడకలు లం కొడకలు లాంటి మాటలు అన్నటువంటి నాయకుల్ని టార్గెట్ చేశాడు అతను. అందరినీ చేయలేదే.
అవును.
అయ్యన్న పాత్రుడు, లేకపోతే అతని పేరేంటది, పట్టాభి, పట్టాభిది పట్టాభి ఓకే, పెద్దోళ్ళల్లో నేను చెప్పేది అచ్చెన్నాయుడు,
పట్టాభి. అంటే వీళ్ళందరూ పరిపాలన మొదలైన తర్వాత మాట్లాడిన మాటల ఆధారంగా, ఇప్పుడు సీఎంగా ఉన్నప్పుడే కదా ఆయన మాట్లాడింది, ముందు ముందు కాదు కదా, పట్టా ముందు కాదు కదా.
అది అనేది అదే అప్పటికి తిడతా ఉంటేనే ఆ తర్వాత ఇటు దిగింది అతను.
అవును.
తిడతా ఉంటేనే, బూతులు తిడతా ఉంటేనే ఇక అతను చే అతనే ఓకే చేసి ఉంటాడు, కిందోళ్ళు చెప్పుంటారు ఏందన్నా మీరు వదిలేసేది అనేది, కాబట్టి అతను ఓకే చెప్పాడు.
అవును అవును అదే. అవును.
అది హెరాస్మెంట్ అన్నాం కానీ మనమేమి రైట్ అంటలేదు కదా.
హ్మ్. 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 కాతే ప్రతీకారం ఆలస్యంగా మొదలైంది.
అది అతను చివరిలో చేశాడు చంద్రబాబు మీద కానీ ఇవన్నీ కూడా లాస్ట్ టూ ఇయర్స్లో ప్రతీకారం మీదకి వెళ్ళాడు అతను.
ఆ! అధికారంలోకి రాగానే కాకుండా చివర్లో. హ్మ్. ఆ! అది. అవును.
అది అతన్ని దెబ్బతీస్తుంది.
హ్మ్.
వీళ్ళు ఏం చూస్తున్నారు, ముందే ప్రతీకారం చేసేసుకుంటే అవతలోళ్ళు భయపడిపోతారు, ఇక ఆ తర్వాతకి రాగన్నాన్న పారిపోతారు, లేదంటే ఇక ఆ తర్వాత ఉట్టి డెవలప్మెంటల్ యాక్టివిటీస్, ఈ లోపు అమరావతి ఏదో పూర్తవుతుంది, పోలవరం ఏదో పూర్తవుతుంది కొంత, ఇవి చూపెట్టుకుని అదిగో చూసారా అని చెప్దాము.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రతీకారమేం కార్యకర్తల సంతుష్టీకరణ,
అవును. హ్మ్.
అభివృద్ధి అంశాలు చివరిలో చర్చకు తీసుకొద్దాము అన్నది వీళ్ళ ఆలోచన.
హ్మ్. హ్మ్.
అది తేడా కనబడుతుంది ఇక్కడ.
వైసీపీ నైతికత, నైతిక రాజకీయాలు చేస్తుంది. అందులో ఇది ఎంతవరకు కరెక్టు? పేర్ని నాని గారు చేసింది. లేదంటే ఇదే కరెక్టా అని అనుకోవాలా?
ఈ ఇద్దరు అనైతిక రాజకీయాలే చేస్తున్నారు.
హ్మ్.
వైసీపీ నైతిక రాజకీయాలను కూడా నేను చెప్పా, వైసీపీ అనైతిక రాజకీయాలు చేస్తుంది, తెలుగుదేశం అనైతిక రాజకీయాలు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే అధికార పక్షం అనైతిక రాజకీయం చేస్తున్నప్పుడు విపక్షం కూడా తప్పదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా అధికార పక్షమే తప్పు చేస్తున్నప్పుడు విపక్షం ఏం చేయాలి?
హ్మ్. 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 అవును. హ్మ్.
అధికార పక్షం పోలీస్ పాత్రలో ఉన్నప్పుడు నువ్వు బాధ్యతగా వ్యవహరించాలి.
హ్మ్.
మేము ఇంత జాగ్రత్తగా ఉన్నాం, నువ్వు ఎందుకు తప్పు చేస్తున్నావు అబ్బాయి అని.
అవును. హ్మ్.
తప్పుడు కేసులు వీళ్ళే పెడుతున్నారు కదా, మామిడి రైతుల దగ్గరికి వెళ్ళి కేసులు పెడతారా?
అవును. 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 హ్మ్. అదే కదా! హ్మ్.
లేకపోతే తప్పుడు కేసులు ఇప్పుడు ఎందుకు ఆ యాక్సిడెంట్ కేసులు అంత సింపుల్గా లేచిపోయింది? ఎంత పెద్ద హంబక్ సృష్టించారు.
హ్మ్. ఒక వీడియో అవును.
ఆ మీడియా చేతిలో పెట్టుకుని వీళ్ళే ఆరోపణ చేసేస్తారు, వీళ్ళే కేసులు కట్టేస్తారు, వీళ్ళే ఆర్గ్యుమెంట్ చేసేస్తారు, వీళ్ళే శిక్ష వేసేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కోర్టు జైలు శిక్ష ఒరిజినల్గా పడితే అనుభవించేదానికి పది రెట్ల నరకం వీళ్ళ గేమ్తో నడుస్తుంది. పది రెట్ల శిక్ష వీళ్ళు వేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కడుపు రగులు ఉంటున్నారు వాళ్ళు.
హ్మ్. అది. హ్మ్.
ఎలాగో క్యారెక్టర్ అసాసినేషన్ చేసేటప్పుడు బొ బొక్క పోయి అంటున్నారు వీళ్ళంతే.
అదే గదా! హ్మ్.
వీళ్ళు ఇక ఏ ఓ రకంగా చెప్పాలంటే ఈ బొక్కలు భోషాణాలు ఇట్లాంటి పదాలన్నీ వీళ్ళు వాడేస్తున్నారు ఓపెన్గా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వీళ్ళ ఉద్దేశం కూడా అదే, వీళ్ళని అలా రెచ్చగొడితే ఈ రెచ్చిపోయి వీళ్ళు మాట్లాడే మాటల్ని చూపెట్టి వీళ్ళు చాలా వ్యూహాత్మకం ఉంది తెలుగుదేశం.
హ్మ్.
ఇప్పుడు ఈ కేసులన్నీ పెట్టడం ద్వారా తెలుగుదేశం కట్టర్ కార్యకర్తలు మానసిక సంతుష్టీకరణ.
హుహు. హ్మ్. అవును. వాళ్ళు హ్యాపీ. హ్మ్.
ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు పెద్దరికంగా ఉండేవాడు, ఆయన పద్దాక అట్ట చేయడం వల్ల మేము నరుకు ఇరుక్కుపోయేవాళ్ళం రాజశేఖర రెడ్డి వల్ల, జగన్మోహన్ రెడ్డి వల్ల అని కొంతమంది ఫీల్ అయ్యేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మానసిక సంతృప్తి పడుతున్నారు.
హ్మ్.
భవిష్యత్తులో కూడా jagan వచ్చినా ఆ తర్వాత మళ్ళీ jagan మనం ఇలా భయపెట్టచ్చు అనేటటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇది నెంబర్ వన్, కార్యకర్తల సంతుష్టీకరణ.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఫస్ట్ ఫేజ్లో ప్రభుత్వం సంక్షేమాన్ని మర్చిపోయింది అనే కంటే కూడా మర్చిపోయేలా చేస్తుంది ఈ వార్తల ద్వారా.
హ్మ్.
అంతేకాదు సూపర్ సిక్స్ అతనేమో నవరత్నాలు ఫస్ట్ ఏడాది ఇచ్చేశాడు, వీళ్ళు సూపర్ సిక్స్లో ఒకటే ఇచ్చారు, మిగతా అది అదిగదిగదిగదిగ అని చూపెడుతున్నారు. అదేదో మనకి చిన్నప్పుడు ఇది ఉండేది, కూచికి చికి చికి అని చెప్పి ఎంతెంత దూరం అంటే కూతి కూతి దూరం అని, అట్లాగే ఎక్కడుందో సంక్షేమం అంటే అది గుదుగు గుదుగు అని చూపెడుతున్నారు, కూతి కూతి దూరం అని చూపెడుతున్నారు. ఇవి పబ్లిక్లో చర్చ రాకుండా ఉండాలంటే Jagan వీళ్ళ మీదన వ్యతిరేక ఇష్యూ రావాలి. అట్లాగా రెండు మూడేళ్లు పూర్తి అయిపోతే నాలుగో ఏడుకు వచ్చేటప్పటికి అదిగో అమరావతిలో పది పది బిల్డింగ్లు కట్టాం, ఇంకో పది రెడీ అయిపోతున్నాయి, క్వాంటమ్ వ్యాలీ వచ్చేసింది, విశాఖపట్నం అయ్యి వచ్చేసింది, ఇదిగో చూసారా మేము అభివృద్ధి బాటలో ప్రయాణించే వాళ్ళం, వాళ్ళు అరాచకవాదులు అయితే మేము కేసులు పెట్టి అరెస్ట్ చేసాం. ఇది సెకండ్ ఫేజ్లో చెప్తారు. లాస్ట్ ఫేజ్లో ఏం చేస్తారు, చర్చ తీసుకొస్తారు ఎలక్షన్స్ ముందు. వీళ్ళ అస్త్రం ఏంటంటే మా వాళ్ళు తప్పులు చేశారు మేము ఒప్పుకుంటున్నాం, అయితే jagan చేసిన తప్పులు jagan ఇప్పటికి కూడా మాట్లాడుతున్న మాటలతో పోల్చుకుంటే మా వాళ్ళు తక్కువ తప్పు చేశారు, వాళ్ళేమో సైకోలు, మా వాళ్ళు దానికి రియాక్షన్గా తప్పులు చేసిన వాళ్ళని మేము శిక్షించాం. లైక్ ఆ చైతన్యనాథ్ని ఎవరో కుర్రోడిని అరెస్ట్ చేశారు కదా, అట్లాగా మా వాళ్ళు తప్పులు చేసినా కూడా అది వాళ్ళంత దుర్మార్గులు కాదు, ఉన్న వేద వల్ల మంచి వేదవని అనుకోండి మమ్మల్ని. ఇది రాబోయే రోజులు వీళ్ళు తీసుకెళ్ళబోతుంది.
అది రైట్. చూద్దాం. మొత్తానికి కీలక రాజకీయాలే ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఇక మొదలైనవి అని అనుకోవాలేమో. ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ మొన్నటి వరకు వెనక్కి తగ్గుతోంది, భయపడుతోంది కేసులు కనుక్కుంటే, తాజాగా పేర్ని నాని గారు చేస్తున్న రాజకీయాలు, ఆయన మాటలు, ఆయన వ్యాఖ్యలు, ఆయన వ్యూహాలు వైసీపీలో అయితే జోష్ నింపుతున్నాయి ఒక రకంగా. అవి ఎక్కడి వరకు వెళ్తాయి, ఎక్కడి వరకు తీసుకెళ్తారు, ఇక నుంచి ఆసక్తికర రాజకీయాలు నడవబోతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అంటే అవునని చెప్పాలి. చూద్దాం అది ఎంతవరకు వెళ్తుంది.